ఈరోజు ఆదివారం కదా, కొంచెం స్పైసీ స్పైసీగా ఏమైనా తినాలనుకున్నాను. మా నాయనమ్మ అన్నది నేను చింతకాయ పచ్చడి నూరుతానరా తెచ్చుకో అన్నది. దాంట్లోకి ఏంటంటే ముందుగా పల్లీలు, వేరుశనగ విత్తనాలు, దాంట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంకేమన్నా వేస్తారా నానమ్మ?
పెద్ద ఉల్లిపాయ, బెల్లం బెల్లం
పెద్ద ఉల్లిపాయ, ఇంకా బెల్లం. ఇవేం చేయాలి?
చింతకాయ పచ్చడి,
చింతకాయ పచ్చడి, మన పాతకాల పద్ధతిలో చింతకాయ పచ్చడి. ముందుగా ఏం చేయాలి నానమ్మ ఇవన్నీ?
నూరాలన్నీ ఏపి వ్యాపార వ్యాపార
ముందు ఏపి నూరాలా? వేసేయి. ముందుగా అదిగో పల్లీలు వేయించుకోవాలన్నమాట. కానీ మా నాన్నమ్మ ఈ పచ్చడి నూరిద్ది, ఇందులో నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ మట్టికి అరాచకం అన్నమాట. సూపర్ చేసిద్ది. మేము చాలాసార్లు తిన్నాము. ఈ చింతకాయ పచ్చడి ఒక్కసారి మీరు ట్రై చేశారంటే సూపర్ ఉంటుంది. ముందుగా పల్లీలు వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగేదాకా ఇలా స్పూన్తో కదిలించుకుంటూ ఉండాలి, లేదంటే పల్లీలు మాడిపోతే మాడిపోతే టేస్ట్ మారిద్దంట. చూడండి ఫ్రెండ్స్, డెబ్బై ఏళ్ళు మా నాన్నమ్మకి ఏజ్. ఈ ఏజ్లో కూడా చాలా ఎంజాయ్గా నీట్గా మనం అడిగామని చింతకాయ పచ్చడి చూడండి ఎంత ఎంజాయ్గా చేసి పెడుతుందో. ఇప్పట్లో మనం నలభై ఏళ్ళకే షుగర్ అని, బీపీ అని ఇన్ని రోగాలు పెట్టుకొని తిరుగుతున్నాము. కానీ ఆమెకి ఏ ఈ రోజుకి ఒక ట్యాబ్లెట్ కానీ అలాంటి ఏం వేసుకోదు. చాలా పవర్ఫుల్ ఉమెన్ అన్నమాట. ఇంకో ఆల్మోస్ట్ పల్లీలు వేగిపోయినాయి అనమాట. ఈ పల్లీలు పక్కకు పెట్టి నెక్స్ట్ ఎండుమిరపకాయలు వేపాలి. పక్కకు తీనమ్మా.
రైస్ కుక్కర్లో వేయమన్నాడు. వీళ్ళు ఎప్పుడు ఒకటింటికి అలా తింటాము. సరే చిన్నది అదే రైస్ కుక్కర్లో అయితే అవుతుంటదిలే.
ఇదే బాండీలో ఎండుమిరపకాయలు కూడా వేస్తుంది. ఎండుమిరపకాయలు కూడా ఇందులో వేపుకుంటాము. ఇది చాలా ఆయిల్ తక్కువ వేసి వండిద్ది అనమాట. సూపర్ ఉంటుంది. ఎందుకంటే మార్నింగ్ మటన్ తిన్నాము, ఈవినింగ్ కూడా ఎక్కడ తింటాంలే, కొంచెం నెయ్యి వేసుకొని చట్నీతో తింటామంటే పాతకాల పద్ధతిలో చింతకాయ పచ్చడి చేస్తానన్నది. ఇది ఇప్పుడే కాదు, నేను గత పదిహేను ఏళ్ళ నుంచి తింటూనే ఉన్నాను. టేస్ట్ మట్టుగా అల్లాడిచ్చిద్ది అనమాట. ఎట్టా వండిద్ది అంటే అలా ఉంటుంది. మీరు చూడండి. అది కూడా రోట్లోనే, మిక్సీ అలాంటిది ఏం వాడదు. ఎండుమిరపకాయలు కూడా మాడకుండా లైట్ గో గోరువెచ్చగా వేపుకోవాలి ఇవి కూడా. ఆ ఎండుమిరపకాయలు వేగినాక కరివేపాకు లైట్గా వేయించుకోవాలి. అది కూడా జస్ట్ వన్ మినిట్ అదే వేడిలో వేగిపోద్ది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ రోలు ఆల్రెడీ మీకు మొన్న మునుపటి వీడియోలో కానొచ్చింది. ఇదే రోట్లో నీట్గా రోలు శుభ్రం చేసుకున్నాక ముందుగా పల్లీలు, ఎండుమిరపకాయలు వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇవి దంచుకున్నాక లాస్ట్లో చింతకాయ పచ్చడి యాడ్ చేస్తుంది.
కొద్దిగా తీసి అగుతున్నాను.
ఇదిగోండి రోకల బండతో. ఈ రోకలి బండ అంటే ఏంటంటే ఇది ఒక చెక్కతో తయారు చేస్తారన్నమాట. మెత్తగా దంచుకోవాలి పల్లీలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు. ఇగో దీంతో పాటు నేను చెప్పాను కదా చింతకాయ పచ్చడి, ముడి చింతకాయ పచ్చడి అంటారు దీన్ని.
ఇప్పుడు ఇప్పుడే దీంట్లోకి ఏంటంటే మెత్తగా నూరుకున్నాక ఇందులో మంచి బెల్లం, ఇది ఏంటంటే మన గానుగుల్లో మన ఈ చెరుకుని రుబ్బినాక వచ్చిన బెల్లం అన్నమాట. ఈ బెల్లం ఇందులో వేసి దంచుకున్నాక దాంతోపాటు ఇంకేం యాడ్ చేయాలన్నమా?
చింతకాయ పచ్చడి.
చింతకాయ పచ్చడి. వాటర్ ఏమైనా పోయాలా?
ఉమ్.
చింతపండు
చింతపండు వద్దు.
చూడండి, మిరపకాయలు సరిపోతే వేయాలా?
చాలులే.
వెల్లుల్లిపాయలు లాంటిది ఏం పని లేదా?
పెద్ద ఉల్లిపాయ ఇచ్చావంటావా? పెద్ద ఉల్లిపాయ కోసి ఒకటి ఇవ్వాయి.
ఇది మీడియం సైజు పెద్ద ఉల్లిగడ్డ, దీన్ని ఉల్లిపాయలు, ఇది కూడా ఈ రోట్లో వేసుకొని దంచుకోవాలి.
ఒకసారి ఉల్లిపాయ వేయమంటారు, ఒకసారి నీళ్ళు వేయమంటారు.
ఉల్లిగడ్డ ముక్కలు ముక్కలుగా చేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి.
మరి పాటలు పెట్టుకుని
చింతకాయ పచ్చడి చేసడానికి కూడా ఇంత ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు కాలంలో మనం టౌన్లో అయితే ఏదో ఒక షాప్లోకి పోయి చిన్న డబ్బా ఒకటి కొనుక్కొని తినేస్తాం, కానీ ఈ టేస్ట్ ఆ పచ్చడికి ఎప్పటికీ రాదు. ఓకే ఫ్రెండ్స్, చింతకాయ పచ్చడి వేసే టైం వచ్చిందనమాట.
అదే మరి నాకు తెలీదుగా.
ఈ దీనికి సరిపడా చింతకాయ పచ్చడి కూడా వేసుకోవాలి. దాంట్లో ఏమన్నా చింతకాయ విత్తనాలు ఉన్నాయో చూసుకొని పక్కకి ఏరేరి తీ వేస్తుంది అనమాట. అందులో చింతకాయ పచ్చడి వేసుకున్నాక మరో ఐదు నిమిషాల పాటు దంచుకోవాలంట. ఆ ఉల్లిపాయ, ఆ పల్లీలు, ఆ ఎండుమిరపకాయ, ఆ కరివేపాకు మొత్తం ఈ చింతకాయ పచ్చడిలో కలిసేలాగా మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలంట. ఈ వాటర్ యాడ్ చేసుకుంటే కొంచెం జ్యూసీ జ్యూసీగా వస్తుందంట చట్నీ. వాటర్ యాడ్ చేసినాక ఇలా మెత్తగా రుబ్బుకోవాలి స్పీడ్ స్పీడ్గా. ఓకే, అయితే చింతకాయ పచ్చడి రెడీ అయిందనమాట. దీన్ని వేరే గిన్నెలోకి తోడుకోవాలి రోట్లో నుంచి. శుభ్రంగా ఆ రోకలికున్న దాన్ని అలా చూడండి ఎంత నీట్గా తీస్తుంది. ఆ చట్నీని ఆ పక్కనే ఉన్న గిన్నెలోకి తోడుకొని చింతకాయ పచ్చడి రెడీ అయినట్టే. దీన్ని తిరగమాత ఏమైనా వేయాలా?
ఉహు.
ఇంకేం వద్దు, డైరెక్ట్ అన్నంలో వేసుకొని తినటమే.
ఉమ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇదే మన రోటి చింతకాయ పచ్చడి.
ఏమమ్మా సబ్స్క్రైబర్ అందరికి ఒకసారి హాయ్ చెప్పు మళ్ళీ.
బాయ్.